హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పాలకూరతో పులిహోర చూపించబోతున్నానండి. చాలా బాగుంటుంది, టేస్టీగా సింపుల్గా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది వేడన్నంతో అయినా చేసుకోవచ్చు, మనం చల్లన్నంతో అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. కాకపోతే నేను చేయట్లేదు, మా అమ్మాయి చేస్తుంది. ఫస్ట్ టైం అండి తను కూడా చేయటం. ఎలా చేస్తుందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్.
హాయ్ అండి, నేను ఎలా చేస్తున్నా చూడండి. ముందు స్టవ్ వెలిగించుకోవాలండి. 3 స్పూన్స్ ఆయిల్ వేయాలండి. 3 స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిందండి. కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇవి వేగినాయండి. ఇప్పుడు పల్లీలు, శనగపప్పు, మినపగుళ్ళు వేసుకుంటున్నానండి. పేలుతుంది. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇవి వేగిపోయినాయండి. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇవి కొంచెం మగ్గనిచ్చుకోవాలి. ఇవి మగ్గినాయండి. కొంచెం పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలండి. కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనం పాలకూర వేసుకుందాం. పాలకూర వేసుకున్నాం కదండి, మొత్తం ఒకసారి ఇట్లా కలుపుకోవాలండి. కలుపుకున్నాం కదండి, ఒక 10 మినిట్స్ మగ్గనిచ్చుకోవాలి. ఎందుకంటే పాలకూర మొత్తం పచ్చివాసన పోవాలి కదా. మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలండి, లేకపోతే అడుగంటుతుంది. పాలకూర మగ్గిపోయిందండి. ఇప్పుడు దీంట్లో అన్నం వేసుకుందాము. దీంట్లో అన్నం వేసుకుంటున్నానండి. అన్నం మొత్తం వేసుకున్నా అండి. రుచి సరిపోయిన ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు లెమన్ జ్యూస్ వేసుకోవాలండి. అన్నీ వేసుకున్నాం కదండి, ఇప్పుడు కలుపుకోవాలి.
అమ్మాయికి కలపొస్తలేదండి, రైస్ వేసింది కదా, కలపంటే ఇదిగోండి నేను కలుపుతున్నా. పాపం ఇప్పటిదాకా కష్టపడింది.
అన్నం వేడయ్యేదాకా కలుపుకోవాలండి. నేను వేడన్నం వేసుకున్నాను. కొంచెంసేపు వెయిట్ చేస్తే సరిపోతుందండి. అన్నం అయితే వేడైందండి. అన్నీ పాలకూర ఇవన్నీ మొత్తం అన్నం పట్టే వరకు కలుపుకోవాలండి. ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. సర్వ్ చేసుకుందాము. నేనైతే సర్వ్ చేసుకుంటున్నానండి. మా పాలకూర అన్నం అయితే రెడీ అయిందండి. ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను.
ఇదిగోండి మా అమ్మాయి పాలకూర పులిహోర చేసిందండి. నేను చేస్తా అంటే తను చేస్తా అని చెప్పింది. ఇప్పుడే ఫస్ట్ టైం అండి చేయటం. ఎలా వచ్చిందో తనే టేస్ట్ చేసి చెప్తుంది. చూడు మమ్మీ టేస్ట్ చేయి.
సూపర్గా వచ్చిందండి. ఫస్ట్ టైం ట్రై చేశాను.
నేను కూడా టేస్ట్ చేస్తున్నానండి. కాలుతుందండి వేడి వేడిగా, సూపర్గా ఉంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్లో కూడా ఎంతో బాగుంటుంది.
నేను ఫస్ట్ టైం చేసిన పాలకూర రైస్ అయితే సూపర్గా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.